నమస్తే, welcome to Leo News. Mangalagiri TDP party ఆఫీస్పై దాడి, అలాగే చంద్రబాబు గారి ఇంటిపై దాడి జరిగిన కేసులో ఇప్పటికే వైసీపీ నాయకులు ముందస్తు బెయిల్కి అయితే అప్లై చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. దీనికి హైకోర్టు నో చెప్పడంతో అరెస్టుల పర్వం అయితే మొదలైంది. ముందుగా నందిగం సురేష్ని అయితే అరెస్ట్ చేశారు. అయితే నందిగం సురేష్ మరి ఎలా దొరికాడు? నందిగం సురేష్ దొరకటం వెనుక వైసీపీ పెద్దల హస్తం ఉంది అంటున్నారు. అసలు మరి ఆ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి మీద ఆ పార్టీ నేతల హస్తం ఉండడం ఏంటి అన్నది కూడా మరి ఇంట్రెస్టింగ్గా మారింది. అసలు Nandigam Suresh Arrest వెనుక ఏం జరిగింది, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఇప్పుడు tdp పార్టీ ఆఫీస్పై దాడి, చంద్రబాబు గారింటిపై దాడి కేసులో నందిగం సురేష్ని అయితే అరెస్ట్ చేశారు. ఆయన అంటే ఒకరోజు ఇంటికి వెళ్తే లాకేసి ఉందని చెప్పారు. ఆ తర్వాత హైదరాబాద్ వెళ్తుండగా పట్టుకున్నారు అని చెప్పారు. కానీ అంత ఈజీగా అంటే ఇప్పటికీ చాలామంది వైసీపీకి సంబంధించిన వాళ్ళు చాలా రోజులుగా కూడా అజ్ఞాతంలో ఉన్నారు, వాళ్ళు ఎవరూ కూడా కనిపించలేదు. ఈవెన్ ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు కూడా ఇప్పటి వరకు దొరకలేదు. కానీ నందిగం సురేష్ మాత్రం వెంటనే దొరకడం జరిగింది. సో దీని వెనుక వైసీపీ ముఖ్యులే ఉన్నారు, వాళ్ళ హస్తం ఉంది అంటున్నారు. అది నిజమే అంటారా? ఒకవేళ ఉంటే ఎవరై ఉంటారు, ఎందుకు వాళ్ళ హస్తం ఉందంటారు, ఏం చెప్తారు?
నిజమే, ఇది ఇప్పుడు మీరు చెప్పిన ఆరోపణలన్నీ కూడా నిజమే. ఇప్పుడు చాలామంది పారిపోయారు, ఎక్కడున్నారో తెలీదు, వెతుకుతున్నారు పోలీసులు, వాళ్ళెవరు కూడా దొరకట్లేదు. ఈ beverages corporation MD Vasudevareddy, mining Venkatareddy, ఇటువంటి వాళ్ళందరూ బెంగళూరులో ఉన్నారని చెప్పి అంటున్నారు. కొంతమంది నేపాల్ వెళ్ళిపోయారు అంటున్నారు, కొంతమంది గోవాలో తలదాచుకుంటున్నారు అంటున్నారు, కొంతమంది సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళు ఢిల్లీలో ఉన్నారని చెప్పి అంటున్నారు. ఇట్లా రకరకాలుగా అందరికీ భయమే కదా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు విచ్చలవిడిగా ప్రవర్తించారు. ఇప్పుడు ఈ నందిగం సురేష్, లేళ్ల అప్పిరెడ్డి వీళ్ళందరూ కూడా పార్టీ ఆఫీస్ మీద అటాక్ చేశారు. chandrababu naidu ఇంటి మీద అటాక్ చేసింది జోగి రమేష్. జోగి రమేష్ వెళ్ళిపోయి అతను అధికారంలో ఉన్నాడు, నేను వెళ్ళి ప్రతిపక్ష నాయకుడు వినతి పత్రం ఇవ్వడానికి వెళ్ళానని చెప్తాడు. ఇట్లా వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి 30 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటాడు, మనం ఈ లోపల మనం 70 ఏళ్ళకి 80 ఏళ్ళకి రీచ్ అయిపోతాము, ఇక మనకేం కాదు అన్న భ్రమలోనే బతికారు వీళ్ళందరూ కూడా. అట్లాగే బతికి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి. అసలు నిజంగా ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీద దాడి జరిగిన విధానం చూస్తే భయం పుడుతుంది అందరికీ. రాష్ట్ర ప్రజలందరూ వణికిపోయారు. ఒక్క తెలుగుదేశం వాళ్ళు కాదు, రాష్ట్ర ప్రజలు మొత్తం. ఇట్లా చేస్తారా, ఇట్లా కొడతారా, ఎట్ట ఇళ్ల మీదకి దాడికి వచ్చి ఇట్లా కొడతారా? తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం మీదకి వెళ్ళి అక్కడ పనిచేసే తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పనిచేసే సిబ్బందిని రక్తం కారేలాగొట్టారు, రక్తం కారేలాగొట్టారు, ధ్వంసం చేశారు. అద్దాలు గిద్దాలు అన్నీ పగలగొట్టి వెళ్ళి లోపలికి వెళ్ళి కంప్యూటర్లు రిసెప్షనిస్ట్ దగ్గర మొత్తం అన్ని బద్దలు కొట్టి పెట్టారు, మనుషుల్ని కొట్టి చితక్కొట్టారు. ఆ భయానకమైన ఆ దృశ్యాల్ని చూసి రాష్ట్ర ప్రజలు అందరూ వణికిపోయారు. ఇదేం ఇట్టుందేంటి, ఇదేమి రాజ్యం అని. దానికి తోడు పోలీసులు అందరూ మరి వాళ్ళు అంతేనండి, వాళ్ళు మరి వాళ్ళ కోపం వస్తే వాళ్ళు కొట్టరా అన్నాడు అప్పటి డీజీపీ. ఇవన్నీ మనకి జరిగినాయి. తర్వాత ప్రభుత్వం మారిపోవటం, ప్రభుత్వం మారిన తర్వాత ఒక్కొక్కడు ఒక్కొక్కడు పారిపోవటం మొదలుపెట్టాడు. అదే క్రమంలో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద అటాక్ జరిగిన కేసుని ఆ రోజు పోలీసులు నమోదు చేసి దాని మీద కరెక్ట్గా దర్యాప్తు చేసి ఇందులో నిందితులు ఎవరెవరు ఉన్నారు అని వాళ్ళు తీసి వాళ్ళ మీద కేసులు పెట్టి ఏదన్నా చేసినట్టయితే కొంతవరకు ప్రజలు వైసీపీని నమ్ముండేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డిని నమ్ముండేవాళ్ళు. కానీ అటువంటివి ఏవి చేయలే. అసలు ఈ కేసు గీసు అవన్నీ మామూలే అన్నట్టుగా పోలీసులు ప్రవర్తించారు. ఇప్పుడు కేసుని రీఓపెన్ చేసి మరి ఇంతమంది సిబ్బందిని గాయపరిచారు కదా, రక్తగాయాలు చేశారు కదా, మరి వాళ్ళందరి మీద అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టారు. ఎవరైతే వీళ్ళు అటాక్ చేశారో వాళ్ళ మీద ఈ కేసులన్నీ రీఓపెన్ చేశారు, మొత్తం దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో ఈ పేర్లన్నీ బయటకు వచ్చినాయి. వీళ్ళని మరి అరెస్ట్ చేయాలి. కోర్టు మీరు చెప్పినట్టే వాళ్ళు యాంటిసిపేటరీ బెయిల్కి అప్లై చేశారు, అది కుదరలేదు. దాంతో నందిగం సురేష్ని, లేళ్లాపిరెడ్డిని కస్టడీలోకి తీసుకున్నారు. ఇంకా ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు. దీని వెనక ఒక ఛానల్, న్యూస్ ఛానల్ కూడా ఉన్నది. న్యూస్ ఛానల్కి సంబంధించిన వ్యక్తులు కూడా ఉన్నారు. ఈ దాడి మొత్తాన్ని వాళ్ళు మానిటర్ చేశారు. మరి వాళ్ళు ఎందుకు వచ్చారు? న్యూస్ ఛానల్ వాళ్ళు ఎందుకు వచ్చారు అక్కడికి? కవర్ చేయటానికి వచ్చారా? అంటే దాడి చేస్తారని ముందరే తెలుసా మీకు? ఇవన్నీ కూడా బయటికి రావాలి. ప్లస్ దాడి చేయించిన కీలకమైన వ్యక్తి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయి ఉన్నాడా? లేదు, జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డికి చెప్తే సజ్జల రామకృష్ణారెడ్డి ఆ టీవీ ఛానల్ వాళ్ళకి చెప్పి వీళ్ళందరినీ ఆర్గనైజ్ చేసి అటాక్ చేయించాట. ఏదో సంథింగ్ ఏం జరిగింది అనే దాని మీద ఇప్పుడు దర్యాప్తు కూలంకషంగా దర్యాప్తు చేయటానికి మొత్తం రంగం సిద్ధమైంది.
ఇప్పుడు ఏంటి అంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చాలా క్రూషియల్ పీరియడ్ ఇది. మొత్తం అందరి మీద కేసులు పెడుతున్నారు. అంటే వాళ్ళు చేసిన ఎదవ పనులకే. మామూలుగా జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే అందరినీ కక్ష సాధించేవాడు కదా. వీళ్ళు కక్ష సాధించడం కాదు, మామూలు చట్ట ప్రకారం కేసులు పెడుతున్నారు. దాంతో నిన్న మొన్న బొత్స సత్యనారాయణ, వైవి సుబ్బారెడ్డి మా వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తున్నారు, మా వాళ్ళందరి మీద కేసులు పెడుతున్నారు. మొత్తం chandrababu naidu విజయవాడలో వరదలు వస్తే వరదల్ని చూడకుండా మా మీద కక్ష సాధింపులు చేస్తున్నాడు. కక్ష సాధింపులు చేస్తున్నాడు. నువ్వు వెళ్ళి వాళ్ళ ఆఫీస్ మీద అటాక్ చేసి నీ పోలీసులతో నువ్వు కేసు పెట్టించకపోతే ఆ కేసును పోలీసులు రీఓపెన్ చేసి దర్యాప్తు చేస్తుంటే కక్ష సాధించినట్ట. ఇప్పుడు ఏంటి అంటే ఈ నందిగం సురేష్ పారిపోయాడు అక్కడి నుంచి. ఎక్కడికి పోయాడు ఎట తెలుస్తుంది మనకి? అంతకుముందర పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పట్టుకున్నారు హైదరాబాదులో, మెదక్ జిల్లాలో కంది దగ్గర పట్టుకున్నప్పుడు ఒక ఇప్పుడు పోస్టింగ్ రాకుండా వెయిటింగ్లో ఉన్న ఒక పోలీస్ ఆఫీసర్ అప్పుడు చాలా కీలకమైన పొజిషన్లో ఉండేవాడు. అతను ఫోన్ చేసి తెలంగాణ పోలీసులతో మాట్లాడి యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్తున్నాడండి, అరెస్ట్ చూపించమాకండి అని చెప్పి రిక్వెస్ట్ చేసి, అంటే ఈ ఐపీఎస్లందరూ బ్రోకర్లలాగా పనిచేశారు. జగన్మోహన్ రెడ్డి రౌడీలకి గూండాలకి బ్రోకర్లలాగా పనిచేశారు ఈ ఐపీఎస్లందరూ. చేసిన తర్వాత అతను కోర్టుకి అప్రోచ్ అయ్యాడు, యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకున్నాడు అప్పట్లో ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆ సమయంలో. అంటే అది ఎలక్షన్ కమిషన్ కేసు, అది కూడా సీరియస్ కేసే. మరి ఈ విషయం ఐపీఎస్ ఆఫీసర్కి తెలీదా? జగనన్న కళ్ళల్లో ఆనందం చూడాలి, అదొక్కటే ధ్యేయం. అట్లా ఈ నందిగం సురేష్ పారిపోయిన తర్వాత ఆయనతో పాటు ఏదో ఒక టీవీ సీరియల్ నటి కూడా ఉన్నదని ఏదో అంటున్నారు. మనకి దాని గురించి మనకి పెద్ద తెలీదు, మనకి అటువంటి విషయాలు మనకు అనవసరం, మనం రాజకీయ విషయాలే మాట్లాడదాం. ఆయన వచ్చిన తర్వాత హైదరాబాద్ వచ్చేసి మియాపూర్లో ఉన్నాడు అని చెప్పి వైసీపీకి సంబంధించిన వాళ్లే పోలీసులకి సమాచారం ఇచ్చారు. ఎందుకు? కారణం ఏంటి అంటే మా వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తున్నారు. మొన్న మీకు జోగి రమేష్ కొడుకుని అరెస్ట్ చేసి, జోగి రమేష్ కొడుకు అగ్రిగోల్డ్ ల్యాండ్స్ కబ్జా పెట్టేసినప్పుడు, అంటే పోలీసుల ఆధీనంలో ఉన్న అగ్రిగోల్డ్ ల్యాండ్ని కబ్జా పెట్టాడు కదా జోగి రమేష్ కొడుకు.
అతన్ని పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు నేను బీసీని, నన్ను బీసీని అరెస్ట్ చేస్తారా, నన్ను అది చేస్తారా ఇది చేస్తారా అన్నాడు. చంద్రబాబు ఇంటి మీద దాడి చేసినప్పుడు బీసీ అని గుర్తురాల. ఆయన కొడుకు అరెస్ట్ కాగానే బీసీలని ఇట్లా అణిచివేస్తారా అన్నాడు. అట్లా నందిగం సురేష్ను కూడా పట్టించి ఎస్సీల మీద దాడి చేస్తారా, ఎస్సీల మీద దాష్టీకం చేస్తారా, ఎస్సీలని అక్రమంగా కేసుల్లో ఇరికిస్తారా, ఎస్సీల మీద మీరు చంద్రబాబు ప్రభుత్వం కక్ష తీర్చుకుంటుందా అని ప్రచారం చేద్దామని ప్లాన్ చేశారు. ఆ ప్లాన్లో భాగంగా నందిగం సురేష్ ఎక్కడున్నాడో వాళ్ళందరికీ తెలుసు కదా, వాళ్లే పోలీసులకి సమాచారం ఇచ్చి, అంటే ఇది దీన్నంతా రాజకీయ కోణంలోకి తీసుకెళ్ళి గొడవ చెయ్యాలి, అప్పుడు బీసీ కులాన్ని అడ్డం పెట్టుకున్నట్టు ఇప్పుడు ఎస్సీ కులాన్ని అడ్డం పెట్టుకోవాలి అన్న పెద్ద మాస్టర్ పొలిటికల్ ప్లాన్. ఆ ప్లాన్ ప్రకారం పట్టించారు. ఇది వైసీపీ లీడర్లు కావాలని చేసిందే. పోలీసులు పట్టుకోలేరా అని మీరు అడగచ్చు. పోలీసులు ఎట్లయినా పట్టుకుంటారు. ఎంతమందిని ఆపారు? దేవినేని అవినాష్ వెళ్తూ ఉంటే ఎయిర్పోర్ట్లో ఆపారు కదా. అట్లా ఒకడు కాదు, అందరూ పారిపోతుంటే అందరూ పోలీసు రాడార్లోనే ఉన్నారు. పోలీసులు ఏమి అంత అసమర్థంగా ఉండరు. వైసీపీ లీడర్లు పట్టిస్తే పట్టుకోవటం లేకపోతే వదిలేయటం ఉండదు. కానీ ఈ కేసులో మాత్రం ఒక పొలిటికల్ కాన్స్పిరసీ తోటి వైసీపీనే ఒప్పందించి ఇతన్ని అరెస్ట్ చేయించింది. ఇది జరిగిన స్టోరీ. దీని మీద అతను మరి నందిగం సురేష్ ఎట్లా రియాక్ట్ అవుతాడు అంటే, ముందరే అతనికి కూడా చెప్తారు కదా, నిన్ను పట్టిస్తాంలే పోలీసులకి, అరెస్ట్ అయిన తర్వాత ఎస్సీల మీద దౌర్జన్యం చేస్తున్నారని గొడవ చేయి, అదంతా కొట్టుకుపోతుంది మొత్తం అంతా కూడా అని ఏదో చెప్తారు కదా ప్లాను. మరి దానికి అతను ఒప్పుకుని అరెస్టు, అతనే స్వచ్ఛందంగా అరెస్ట్ అయ్యాడా, లేదు అతనికి కూడా తెలియకుండా వీళ్ళు కుట్ర పన్నారా అనేది ఇంకా కొన్ని రోజులు అయితే కానీ వెనకున్న వాస్తవాలు బయటికి రావు.
అంటే ఇప్పటికీ నందిగం సురేష్కి సంబంధించినటువంటి ఒక పర్సను ఈ ఎంక్వైరీలో పోలీసుల దగ్గర ఓపెన్ అయ్యాడు. దీని అంతటి వెనక అంటే వీళ్ళు కేవలం పాత్రధారులే, సూత్రధారి వేరే ఉన్నారు అని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించి పోలీసులు కొంచెం కీలక సమాచారం అయితే సేకరించారు అంటున్నారు. అంటే దాని గురించి ఏం చెప్తారు? నిజమే అంటారా?
ఉన్నారు సూత్రధారులు లేకుండా వీళ్ళే వచ్చి, వీళ్ళందరూ పాత్రధారులే. సూత్రధారి ఉన్నాడు, ఆ సూత్రధారి ఎవరు అనేది బయటికి రావాలి, ఖచ్చితంగా బయటకు వస్తుంది. అంటే కేసు ఎస్టాబ్లిష్ చేసే భాగంగా అందులో ఆ క్రమంలో పోలీసులు అన్ని విషయాల్ని దర్యాప్తు చేస్తారు. ఆ దర్యాప్తులో మొత్తం లోపల విషయాలు కూడా బయటికి రావడానికి అవకాశం ఉంది.
Right sir, thank you so much.
నమస్కారం అండి.